జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. భగవద్ రామానుజుల యొక్క అష్టోత్తర శతనామాలలో ముప్పై ఒకటవ నామాన్ని అనుసంధానం చేసుకుందాం. దేవరాజ శ్రీ దేవరాజ కృపాలబ్ధ షడ్వాక్యార్థ మహోదధయే నమః అని అంటున్నారు. అంటే కంచి వరదుని యొక్క అనుగ్రహంతో ఆరు వాక్యములకు గొప్ప అర్థాలని పొందినటువంటి పొందినటువంటి స్వామికి నమస్కారము అని అంటున్నారు. కంచిలో తిరుకచ్చి నంబి గారు వారు వరదరాజస్వామికి కైంకర్యం చేస్తూ ఉంటారు, వేవన కైంకర్యం. వారు పరమ భాగవతోత్తములు. వీరికే కాంచీపూర్ణులు అని ఇంకో పేరు. వీరు వైశ్యకులంలో జన్మించినటువంటి వారు. కంచి వరదునికి ఏకాంత సేవలో వింజామర సేవలు అందిస్తున్నటువంటి పరమ ఏకాంతులు. కంచి వరదరాజస్వామి వీరితో ప్రత్యక్షంగా మాట్లాడుతూ ఉండేవారు. అటువంటి వీరి యొక్క మహిమ తెలుసుకుని భగవద్ రామానుజులు వీరిని ఆశ్రయించి పంచ సంస్కారాలను అనుగ్రహించమని ప్రాధేయపడ్డారు. కానీ వారు ఒప్పుకోలే. పంచ సంస్కారాలు ఇవ్వడానికి నాకు యోగ్యత లేదు అని ఆయన అంగీకారం చెప్పలేదు. మరి ఎలా? జై శ్రీమన్నారాయణ. ఒక నిమిషం, కరెంటు పోయింది. వస్తుందా? వినపడుతుందా? పంచ సంస్కారాలని కృప చేయడానికి నాకు యోగ్యత లేదు అని అంగీకరించలేదు. అయితే రామానుజుల వారి మనస్సులో చాలా కాలం నుంచి ఆరు ప్రశ్నలు కలవర పెడుతూ ఉన్నాయి. వీటికి సమాధానం కావాలి.
ఇప్పుడు కాంచీపూర్ణుల దగ్గరికి వచ్చి ఆ ప్రశ్నలకి జవాబులు వరదరాజస్వామి ద్వారా వినాలి అని కోరుతూ ఆ ప్రార్థనని స్వామికి చెప్పమని కాంచీపూర్ణుణ్ణి ప్రార్థన చేశారు. సరే అని అంగీకరించారు కాంచీపూర్ణులు. అవి ఏమిటి ఆరు వార్తలు అంటే, ఈ జగత్తుకి మూల కారణం ఎవరు? ఒకటి. రెండవది, శరీరమునకు శరీరికి భేదమున్నదా? అంటే జీవ పరమాత్మలకు భేదమున్నదా? మూడవది, మోక్షోపాయం ఏమిటి ఏమిటి? నాలుగవది, అంతిమ దశలో భగవంతుని యొక్క స్మరణ అవసరమా? ఐదవ ప్రశ్న, పరమపదము ఎప్పుడొస్తుంది? ఆరవ ప్రశ్న, ఈ దాసుడు ఎవరిని ఆచార్యునిగా స్వీకరించాలి? ఈ ఆరు ప్రశ్నల్ని కాంచీపూర్ణులు వారు వింజామర సమర్పించేటప్పుడు వరదరాజస్వామి వారిని అడిగారు. అడిగితే ఆ దేవాధిదేవుడు చెప్పినటువంటి సమాధానాలు: అహమేవ పరంతత్వం దర్శనం భేదమేవచ ఉపాయేషు ప్రపత్తి స్యాత్ అంతిమ స్మృతివర్జయేత్ శరీరావసానే మోక్షంచ పూర్ణార్య ఆశ్రయణే షట్. ఇవి ఆరు జవాబులు. అంటే మొదటిది అహమేవం అహమేవ పరంతత్వం, జగత్తుకి మూల కారణం నేనే అని చెప్పారు. అంటే మహావిష్ణువగు వరదరాజుణ్ణి నేనే. రెండవది, పరమాత్మ జీవుడు ఒకటి కాదు, దర్శనం భేదమేవచ, రెండు విడివిడిగా వేరువేరు. అహం బ్రహ్మాస్మి కాదు, పరమాత్మ వేరు జీవుడు వేరు. మూడవది, మోక్షోపాయము ఏమిటి అని అడిగారు. అంటే నన్ను శరణాగతి పొందుటయే మోక్షోపాయం, అదొకటి శరణాగతి. నాలుగవది, అంతిమ స్మృతి వర్జయేత్ కదా, అంతిమ స్మృతి ఉండాలా అంటే శరీర అవసాన దశలో భగవంతుణ్ణి స్మరించాలా, స్మరిస్తేనే మోక్షం వస్తుందా అంటే అలా కాదు. సర్వకాల సర్వావస్థలలో నా నామస్మరణ చేస్తూ సంపూర్ణంగా నన్ను ఎవరైతే శరణు పొందుతారో వాళ్ళకి అంతిమ కాలంలో ప్రత్యేకంగా స్మరించాల్సిన అవసరం లేదు. ఎప్పుడు సర్వకాల సర్వావస్థలలో నామస్మరణ చేస్తూ ఉండాలి. తర్వాత ఐదవది, శరీరావసానే మోక్షం అంటే పరమపదం ఎప్పుడు వస్తుంది అని అడిగారు కదా. ఎప్పుడు అంటే శరీరం విడిచిన తరువాతనే. మరణమానాల్ వైగుందంతరు మరణం అయిన తర్వాత అంటే మరణం సంభవించిన తర్వాత పరమపదం వస్తుంది, శరీరం విడిచిన తర్వాత. ఆరవ ప్రశ్న, ఎవరిని ఆచార్యులుగా స్వీకరించాలి రామానుజుల వారు? దానికి ఆన్సర్ ఏమిటి? ఓ రామానుజ, నీవు మంత్రోపదేశం పొందడానికి పెరేనంబి గారు అనేటటువంటి ఒక భాగవతోత్తముల్ని ఆశ్రయించు, వారిని ఆచార్యునిగా చేసుకుని తరించు అని చెప్పారు. పూర్ణార్య ఆశ్రయణే షట్ ఆరవదది. ఈ విధంగా ఈ ఆరు సమాధానాలు కూడా సాక్షాత్తు వరదరాజస్వామి రామానుజుల వారికి తిరుక్కచ్చినంబి గారి ద్వారా అనుగ్రహించటం ఇదేమన్నా సామాన్యమైన విషయమా? అటువంటి భగవంతుని యొక్క కృపను పొందినటువంటి రామానుజులకు ప్రణామములు. తర్వాత ముప్పై రెండవ నామం ఓం పూర్ణార్యలబ్ధ సన్మంత్రాయ నమః. శ్రీ మహాపూర్ణుల్ని ఆచార్యుల నుండి, మహాపూర్ణులనేటటువంటి ఆచార్యుల నుండి తిరుమంత్రాన్ని ఉపదేశం పొందినటువంటి వారికి నమస్కారములు. రామానుజుల వారి కాలంలో పెరియనంబి గారు అనేటటువంటి పరమ భాగవతోత్తములు ఉండేవారు. వారు సాక్షాత్తు వరదరాజస్వామి చేత సూచింపబడినటువంటి ఆచార్య సత్తములు, గొప్పవారు. ఆ వరదరాజస్వామి వీరిని ఆశ్ర ఆచార్యునిగా స్వీకరించండి అని అన్నారు అంటే వారికి ఎంత గొప్పతనం ఉంటే అనాలి. అందుచేత వారి వద్దనే పంచ సంస్కారాలు పొందవలసిందిగా కాంచీపూర్ణుల వారు వారు చెప్పితే ఆ విధంగా ఆ పూర్ణార్యులే మధురాంతకమనేటటువంటి దివ్యదేశంలో వేంచేసి ఉన్న రామచంద్రమూర్తి యొక్క సన్నిధిలో సక్రమంగా చక్రాంకణం చేసి, అంటే పంచ సంస్కారాలని కృప చేశారు. వారే దేవరాజస్వామి వారిని తమ తిరువారాధనగా కూడా అనుగ్రహించారు. అంటే భగవద్ రామానుజుల తిరువారాధన ఎవరు అంటే కంచి వరదరాజస్వామి. వారి ఆరాధన పెరుమాళ్ వరదుడే. ఈ విధంగా పెరేనంబి గారి నుండి చక్రాంకణములు, మంత్రరత్నము, చరమ శ్లోకము పొందినటువంటి రామానుజులకి ప్రణామములు. పంచ సంస్కారములు అంటే తాపపుండ్ర తథవనామ మంత్రో యాగశ్చ పంచమః. తాపము అంటే పరమ పవిత్రమైనటువంటి వైదిక హోమం ద్వారా తప్తమైనటువంటి శంఖచక్రాలని భుజాల మీద ధరించుట. రెండవది పుండ్రము, కేశవాది నామాలతో దేహంలో పన్నెండు స్థానాలలో ఊర్ధ్వపుండ్రాల్ని ధరించడం. తర్వాత పేరు, రామానుజ దాసుడు దాసి అని పేరు ధరించడం. తర్వాత మంత్రం, అష్టాక్షరి మహామంత్రాన్ని గురు పరంపరగా పొందడం.
ఐదవది యాగం. శ్రీమన్నారాయణుని ప్రపన్న తిరువారాధనతో అర్చించుట. ప్రపన్న తిరువారాధన అని చెప్పారు. అంటే ఇంతకుముందు పూర్వ ఆచార్యులు ప్రపన్నులైనటువంటి వారు ఎలాగైతే భగవంతుణ్ణి అర్చించారో ఆ విధంగా అర్చించాలట. అది యాగం లాంటిదట. ప్రపన్న తిరువారాధనతో అర్చించడం. ఇవి ఐదు పంచ సంస్కారములు. పూర్ణార్యలబ్ధ సన్మంత్రాయ నమః. అటువంటి రామానుజులకు ప్రణామములు. తర్వాత ఓం సౌరిపాదాబ్జ షట్పదాయ నమః అంటే శ్రీమన్నారాయణుని యొక్క పాద కమలములలో మధువుని ఆస్వాదించేటటువంటి తుమ్మెదలాంటి రామానుజులకు నమస్కారం. అంటే ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క పాదములలో విహరిస్తూ ఉండేటటువంటి వారు. నారాయణుని యొక్క చరణ కమలముల యందలి మర మధు మధువు తేనె నిరంతరం ఆస్వాదించేటటువంటి తుమ్మెద లాంటి వారు రామానుజులు. అటువంటి మధురాధిపతికి దాసులైనటువంటి రామానుజులకి ప్రణామములు అంటూ ఈ ముప్పై మూడవ నామానికి అర్థాన్ని చెప్పారు. ఇక ముప్పై నాలుగవ నామం ఓం త్రిదండధారిణే నమః అంటే చేతి యందు త్రిదండమును ధరించిన స్వామికి నమస్కారం. శ్రీ వైష్ణవ సన్యాసులు వారి చేతుల్లో త్రిదండాన్ని ధరించి సంచరిస్తూ ఉంటారు. త్రిదండము అంటే మనస్సు, వాక్కు, కాయము, ఈ మూడింటి నియమాన్ని సూచించేటటువంటిది. మూడు ఎలా ఉండాలి అనేటటువంటి నియమాన్ని చెప్పేటటువంటిది త్రిదండం. అంతేకాకుండా చిత్ అచిత్ ఈశ్వరుల కలయిక విశిష్టంగా ఉంటుంది అనే అర్థాన్ని సూచించేటటువంటిది. అటువంటి వేదాంతాన్ని సూచించే ఈ మూడు తత్వముల సమ్మిళితమే శ్రీ విశిష్టాద్వైతం. అటువంటి భావాన్ని సూచించడానికే మూడు వెదురు కర్రలు కలిపి ధరించేటటువంటి త్రిదండాన్ని చేతి యందు కలిగినటువంటి శ్రీరామానుజులకు నమస్కారములు. త్రిదండధారిణే నమః. తర్వాత ఓం బ్రహ్మజ్ఞాయ నమః. బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి స్వామికి నమస్కారం. అంటే ఏమిటి బ్రహ్మజ్ఞానం అంటే? సకల జగత్తుల యొక్క సృష్టి స్థితి లయాలకి మూల కారణం శ్రీమన్నారాయణుడే. అతడి సమస్త కళ్యాణ గుణాలు కలిగినటువంటి పరబ్రహ్మము. అతడే దేవతలకి, జీవరాశికి, పృథ్వీకి కూడా సమస్తమైనటువంటి భువన భాండాలకి ఆత్మ. ఇవన్నీ అతని శరీరాలు. అతడే శరీరి, అతడే అందరికీ అంతరాత్మ అనేటటువంటి బ్రహ్మజ్ఞానం. ఇది బ్రహ్మజ్ఞానం. ఇది కలగాలి.
సమస్త జగత్తుల సృష్టి స్థితిలయాలకి మూల కారణం అతడే. సమస్త కళ్యాణ గుణాలు కలిగిన వాడు అతడే. ఈ దేవతలకి, జీవరాశికి, ఈ పృథ్వీకి కూడా, సమస్త భువన భాండాలకి కూడా ఆత్మ లాంటి ఆత్మ ఆయన. ఇవన్నీ అతని శరీరాలు. అతడే శరీరి. అందరికీ శ్రీహరే అంతరాత్మ అనేటటువంటి బ్రహ్మజ్ఞానం కలిగిన వారు రామానుజులు. అటువంటి రామానుజులకి ప్రణామములు. ముప్పై ఆరవ నామం బ్రహ్మధ్యాన పరాయణాయ నమః. అంటే బ్రహ్మధ్యానం ఎల్లప్పుడూ కలిగి ఉండేటటువంటి స్వామికి నమస్కారం. నిరంతరం అనంతకోటి బ్రహ్మాండాల సృష్టి స్థితిలయాలకి కారణభూతుడై వేదాలకి కానీ ఇంకెవ్వరికి కానీ మనస్సుకి కానీ వాక్కుకి కానీ శరీరానికి కానీ అందనటువంటి శ్రీమన్నారాయణుడు ఆయన పరబ్రహ్మము. ఆయననే ఎప్పుడూ నిరంతరం భక్తి ప్రపత్తులతోటి ధ్యానించుటయే పరమావధి. అలా ఉన్నటువంటి వారు రామానుజుల వారు. అటువంటి రామానుజులకి ప్రణామములు. తర్వాత ముప్పై ఏడవ నామం ఓం రంగేశ కైంకర్యరతాయ నమః. శ్రీరంగ మహాక్షేత్రంలో వెలిసినటువంటి రంగనాథుల యొక్క సమస్త కైంకర్యాలు చేయడంలో మిక్కిలి ఆసక్తి కలిగినటువంటి స్వామి అతనికి ఆయనకు నమస్కారం. ఈ భూలోకంలో మొదటి అర్చామూర్తి శ్రీరంగనాథుడు. ఇతడే ఇక్ష్వాకు కులదైవం. శ్రీ సీతారామచంద్రుల యొక్క దివ్యమైనటువంటి శ్రీహస్తాలతో బంగారు తామర పుష్పాలతో అర్చించబడినటువంటి వారు. అంతేకాకుండా సమస్త భాగవుల భాగవతులతోటి, ఆళ్వార్లతోటి, ఆచార్యులతోటి చాలా ప్రేమించబడినటువంటి మంగళాశాసనాలు చేయబడినటువంటి స్వామి. పూర్వ ఆచార్యులందరూ కూడా, పూర్వ ఆ తర్వాత ఆళ్వార్లందరూ కూడా ఆ స్వామిని ప్రేమగా ఆర్తిగా మంగళాశాసనం చేశారు. అటువంటి కావేరి తీరంలో ఉన్నటువంటి రంగనాథుని యొక్క బాహ్య అంతరంగ కైంకర్యాలలో పైకి దూరంగా ఉండి చేసేవి, దగ్గరగా ఉండి చేసేవి అన్ని కైంకర్యాలు కూడా ఆయన చెయ్యాలి అని ఆశపడేటటువంటి వారు మన భగవద్ రామానుజులు. అటువంటి రామానుజుల వారికి ప్రణామములు. తర్వాత ముప్పై ఎనిమిదవ నామం ఓం విభూతిద్వయనాయకాయ నమః.
లీలా విభూతి, నిత్య విభూతి, ఈ రెండింటికి నాయకులైనటువంటి రామానుజులకు నమస్కారం. విభూతి అంటే ఐశ్వర్యం అని, అంతే. ఐశ్వర్యం, ఈ భూలోక ఐశ్వర్యం అంతా ఆయనదే. అంటే ఈ భూలోకంలో భూలోకమంతా ఆయనదే, అలాగే పరమపదమంతా ఆయనదే. ఎవరిది? భగవద్ రామానుజులది. అది ఎలాగో చెప్తున్నారు. శ్రీమన్నారాయణుడు రామానుజుల వారిని ఉభయ విధు విభూతులకి అధికారిగా అనుగ్రహించాడు. ఉభయ విభూతులు అంటే రెండు ఐశ్వర్యాలు. మొదటి ఐశ్వర్యం నిత్య విభూతి, రెండవ ఐశ్వర్యం లీలా విభూతి. నిత్య విభూతి అంటే శ్రీ వైకుంఠ సంపద, లీలా విభూతి అంటే భూలోకంలో ఉండేటటువంటి సుఖశాంతులు. అందులో మొదటిది భూలోకంలో సత్సాంగత్యంతో శ్రీ వైష్ణవ భాగవత సేవ ప్రసాదించేటటువంటి యోగ్యత కల్పించుట. రెండవది మోక్షాన్నిచ్చే వైకుంఠ పదవిని అనుగ్రహించుట. ఇవి రెండు ఆ రామానుజుల వారి చేతుల్లోనే ఉన్నాయి. అంటే భూలోకంలో సంపద అదేమిటి అంటే ఈ సంపదనంతి అంతటిని అనుభవించేటటువంటి మనకి అంటే సత్సాంగత్యం కలగాలి. లేకపోతే ఈ సంపద అనుభవించినా అనుభవించినట్లు కాదు. ఏమిటి సత్సాంగత్యం? ఏం చేస్తుంది సత్సాంగత్యం? శ్రీ వైష్ణవ భగవద్భక్తులైనటువంటి వారు అంటే విష్ణు భక్తులైనటువంటి వారి యొక్క సేవలు ప్రసాదించే యోగ్యత కల్పిస్తుంది. అంటే ఇక్కడున్నప్పుడు సుఖశాంతులు ఇవే. రెండవది మోక్షాన్నిచ్చేటటువంటి వైకుంఠ పదవి. ఈ రెండింటిని అనుగ్రహించువారు భగవద్ రామానుజులే. అందుకే ఈ రెండింటిని కలిపే విభూతి ద్వయము అని అంటారు. ఈ రెండు విభూతుల్ని అనుగ్రహించేటటువంటి యోగ్యత రామానుజుల వారికి ఉన్నది అని ఆయన హస్తగతం చేశారు పెరుమాళ్ళు శ్రీమన్నారాయణుడు. కాబట్టి వీరిని ద్రవిడ భాషలో ఉడాయవర్ అన్నారు. అటువంటి మహిమ కలిగినటువంటి ఆదిశేషాంశ సంభూతులైనటువంటి రామానుజులకు ప్రణామములు. తర్వాత ముప్పై తొమ్మిదవ నామం ఓం గోష్ఠీ పూర్ణ కృపాలబ్ధ మంత్రరాజ ప్రకాశకాయ నమః. అంటే గోష్ఠీపూర్ణులు తిరుకోటియూరు నంబి గారు. గోష్ఠీపూర్ణులు అనేటటువంటి ఆచార్యుల యొక్క పరమ కృపతో లభించినటువంటి తిరుమంత్రార్థాన్ని లోకమంతటా వెదజల్లిన వారికి నమస్కారము.
మహాపూర్ణులనేటటువంటి వారు అంటే పెరియనంబి గారు కంచి వరదరాజుల యొక్క ఆజ్ఞతోటి రామానుజుల వారికి పంచ సంస్కారాలు అనుగ్రహించారు. ఇప్పుడు గోష్ఠీపూర్ణులు తిరుకోటియూరు నంబి గారు ఈ శ్రీ వైష్ణవ భాగవత శిఖామణులు, చాలా మహిమ కలిగిన వారు, యామునాచార్యుల వారికి శిష్యులు, అనేక మంత్ర రహస్యార్థాలన్నీ తెలుసుకున్నటువంటి వారు. అటువంటి వారి దగ్గరకు వెళ్ళమని పెరియనంబి గారు రామానుజుల వారిని పిలిచి, ఓ రామానుజ, నువ్వు గోష్ఠీపూర్ణులు అనేటటువంటి ఆచార్యవర్యుడిని ఆశ్రయించి తిరుమంత్రార్థాన్ని తెలుసుకోమని ఆజ్ఞాపన చేశారు. కానీ గోష్ఠీపూర్ణులు రామానుజుల యొక్క ప్రార్థనను అంగీకరించల వెళ్ళారు పాపం. శ్రీరంగం నుంచి కంచి, కంచి నుంచి తిరుకోటియూరు వెళితే, అలా వెళ్ళినప్పుడు ఆ గోష్ఠీపూర్ణులు రామానుజుల్ని తిరస్కరించారు. ఇలా పద్దెనిమిది పర్యాయాలు తిప్పుకున్నారు. అలా తిప్పుకుని తిప్పుకుని రామానుజుల యొక్క ఆసక్తిని, పట్టుదలని, ఆచార్య భక్తిని గమనించి చివరికి అష్టాక్షరి మహామంత్ర దివ్య అర్థాలని కొన్ని నియమాలతో అనుగ్రహించారు. ఏమండి అర్థం, మంత్రార్థం చెప్పాలంటే కొన్ని నియమాలు పాటించాలి. అలా పాటించిన వారికే మంత్రార్థం, లేకపోతే లేదు. ఆ రోజుల్లో అలా ఉండేది. పద్దెనిమిది సార్లు తిరిగారు రామానుజులు. ఏంటి మంత్రార్థాన్ని తెలుసుకోవడానికి. గురువుగారు ఒక పది నిమిషాలు ఆలస్యంగా వస్తేనే ఎంతసేపు వెయిట్ చేయాలి అని ఉండేటటువంటి మనం, ఆ రామానుజులు ఎక్కడ చూడండి, పద్దెనిమిది సార్లు. ఆ రోజుల్లో ఎటువంటి సౌకర్యాలు లేవు. అయినా సరే అలా కాలి నడకన వెళ్ళి పద్దెనిమిది సార్లు వెళ్ళి తిరిగి వచ్చారు. మంత్రార్థం చెప్పలేదు గురువుగారు. అలా చివరికి ఆచార్య భక్తి వీరికి ఉన్నది అని, ఆ పట్టుదల, ఆసక్తి ఇవన్నీ ఉన్నాయి అని పద్దెనిమిదవసారి చెప్పారు. ఇప్పుడు అంత కష్టపడి, అంత శ్రమపడి ఆ దివ్యార్థాలన్నింటినీ కూడా ఎన్నో కఠిన పరీక్షలకి నెగ్గి ఎంతో శ్రమతో నేర్చుకున్నటువంటి ఆ రామానుజులు మహానందంతో ఈ పరమార్థాలన్నీ కూడా సామాన్యుల యొక్క సామాన్యులకు కూడా తెలియాలి అని ఆ గోపురాన్ని ఎక్కి వీరు వారు అని ఎంచకుండా అందరికీ కూడా అనుగ్రహించారు. ఇలా చేస్తే ఏమవుతుంది? ఈ మహార్థాల్ని వేరే వాళ్ళకి చెబితే, ఇతరులకు చెబితే నరకం ప్రాప్తిస్తుంది అని గురువుగారు చెప్పారు. అయినా సరే తాను నరకానికి వెళ్ళినా సరే విన్నటువంటి ప్రజలందరూ కూడా శ్రీమన్నారాయణుని యొక్క సాన్నిధ్యాన్ని పొందగలుగుతారు అని భావన చేశారు. కాబట్టి అటువంటి శ్రీరామానుజులకు ప్రణామములు అని. తర్వాత నలభైవ నామం ఓం వరరంగానుకంపాత్ ద్రావిడాంనాయ పారగాయ నమః. శ్రీవరరంగార్యులు తిరువరంగ పెరుమాళ అరయర్ వీరి పేరు. వీరు పెరేనంబి గారి కుమారులు. పెరేనంబి గారు చెప్పాను కదా ఇప్పుడు ఇంత మహా మంత్రాన్ని అనుగ్రహించినటువంటి వారు, పంచ సంస్కారాలు అనుగ్రహించినటువంటి వారు పెరేనంబి గారు. వారి కుమారులు వీరు వరరంగార్యులు. వారికే తిరువరంగ పెరుమాళ అరయర్. వారి నుంచి వేదసాగర రహస్యాల్ని తెలుసుకున్నటువంటి స్వామికి నమస్కారం. శ్రీరంగ మహాక్షేత్రంలో వరరంగార్యులు అనేటటువంటి పరమ భాగవతోత్తములు ఉండేవారు. వారు రంగనాథుని సన్నిధిలో నాట్య సంగీతాలతో స్వామిని ఆనందపరుస్తూ ఉండేవారట. భగవద్ రామానుజుల మహాభాగవతునికి ఆరు మాసాలు విశేష సేవలు చేసి వారి ముఖారవిందం నుంచి వచ్చినటువంటి ద్రావిడ వేదాంతార్థాలన్నింటినీ కూడా ఏకాగ్రతతో తెలుసుకున్నారు. ఆరు నెలలు వారిని సేవించారట. అంటే దగ్గరుండి వారికి ఏ పని కావాలంటే ఆ పనల్లా చేసి పెట్టారు వరరంగార్యులు అనేటటువంటి వారికి. ఎందుకు అంటే ద్రావిడ వేదాంత రహస్యార్థాలు తెలుసుకోవడానికి, వాటి సారాంశాలు ఇవన్నీ తెలుసుకొని మళ్ళీ వారు దివ్య గ్రంథాలను అనుగ్రహించారు భగవద్ రామానుజులు. వాటి ద్వారా లోకానికి అందించారు. అటువంటి రామానుజులకు ప్రణామములు అని ఈ విధంగా నలభై నామాల వరకు మనం అర్థాన్ని అనుసంధానం చేసుకున్నాం. జై శ్రీమన్నారాయణ.